హాయ్ అందరికీ, ఈరోజు నేను టమాటా మెంతికూర ఎండు రొయ్యల కర్రీ చేస్తున్నా. ఈ టమాటా చూడండి, మా చెట్టు కాసాయి, ఎంత బాగున్నాయి చిన్నగా మా చెట్టు కాసాయి. ఇవి కట్ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకుందాం.
నేను.
పచ్చిమిర్చి కోసుడైంది. మెంతికూర పోసుకుందాం. ఈ రొయ్యలు శుభ్రంగా కడుక్కుందాం. స్టవ్ అంటి పెట్టుకొని గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు రొయ్యలు ఫస్ట్ నూనెలో వేపుకుందాం. కొంచెం కలర్ మారేదాకా వేపుకుందాం. రొయ్యలు ఇలా వేగిపోయినాయి. ఇప్పుడు తీసుకుందాం ప్లేట్లో. మరి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుందాం.
వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం. కలర్ మారాయి. ఉల్లిపాయలు ఇలా కలర్ మారాయి. ఒక స్పూను అల్లం వేసుకుందాం. ఇప్పుడు అల్లం వేగిపోయింది. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మెంతికూర వేసుకుందాం. దీన్ని కాస్త వేగనిద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు మెంతికూర మంచిగా వేగినాయి. ఇప్పుడు రొయ్యలు వేసుకుందాం. రొయ్యలు మెంతికూర అన్నీ రొయ్యలు వేగిపోయాయి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుందాం అడగంటకుండా. వీటిని ఒకసారి కలుపుకొని అదే మగ్గినాక ఉప్పు కారం వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. ఒక స్పూను కారం, ఇప్పుడు కల్లుప్పు వేసుకుంటాను ఒక స్పూను. ఇలా కలుపుకొని కొంచెం మగ్గనిద్దాం. కొంచెం ఉప్పు కారం ఉడికాక మగ్గనిద్దాం. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకుందాం. దీన్ని కొంచెం దగ్గర పడనిద్దాం. చూడండి, కూర మంచిగా ఉడికిపోయింది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు కొంచెం జీలకర్ర మెంతులు కూడా వేసుకుందాం. అదే కొత్తిమీర. దీన్ని అంతా మంచిగా కలుపుకొని చూడండి, బాగా ఉడికిపోయింది కూర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.